మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. లోక్సభ ఎన్నికలపై బీఆర్ఎస్ పార్టీ ప్రత్యేక దృష్టి సారించింది. ఇందులో భాగంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కేటీఆర్ చేవెళ్ల నియోజకవర్గం నేతలతో సమావేశం అయ్యారు. హైదరాబాద్ లోని Telangana Bhavan లో జరిగిన ఈ సమావేశంలో ఎంపీ రంజిత్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డితో పాటు పలువురు కీలక నేతలు పాల్గొన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై ప్రధానంగా చర్చించారని తెలుస్తోంది. కేటీఆర్ తో సమావేశం అనంతరం ఎంపీ రంజిత్ రెడ్డి మాట్లాడుతూ గెలుపే లక్ష్యంగా ముందుకెళ్లాలని నిర్ణయించామని తెలిపారు. త్వరలోనే అన్ని నియోజకవర్గాల నేతలతో సమావేశాలు నిర్వహిస్తామన్నారు. చేవెళ్లలో లక్ష మెజార్టీ దాటేలా కార్యాచరణ ఉంటుందని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.